భారతదేశంలో ఉన్నటువంటి అనేక నృత్య రూపకాల్లో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ఉంది. కథాకళి దగ్గర నుంచి మొదలు పెడితే భరతనాట్యం, అట్లాగే కూచిపూడి, ఒడిస్సీ, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు కాకతీయం. ఈరోజు ఆ ప్రత్యేకతని మనందరి ముందు తెలంగాణ రాష్ట్రానికి అత్యంత ప్రధానమైనటువంటి రామప్ప టెంపుల్, అక్కడ ఉన్నటువంటి కళాఖండాలు, నృత్య రూపకాల్లో ఉన్నటువంటి ఆనాటి కాకతీయులకు సంబంధించినటువంటి ఆ కళాఖండాలన్నింటినీ కూడా లోతుగా అధ్యయనం చేసి ఆ అధ్యయనాన్ని పుస్తక రూపంలో కూడా తీసుకొని వచ్చి, అంతిమంగా నృత్య రూపంలో తీసుకొని వచ్చి ప్రత్యేకంగా తెలంగాణ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఈ నాట్యం ఉన్నది అని తెలంగాణ ప్రజలకి, సమాజానికి, భారతదేశానికి కూడా అందించినటువంటి డాక్టర్ పద్మశ్రీ పద్మజారెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను.